Hello hi,
నమస్తే అన్న,
నమస్తే. చెప్పండి సార్. నమస్తే అండి.
మీ పేరు?
లాజర్ అండి, దుర్గాడ మాది.
ఏం చేస్తుంటారు మీరు?
వ్యవసాయం చేస్తుంటాను, సోషల్ వర్క్ చేస్తుంటాను.
వ్యవసాయం చేస్తుంటారు. పిఠాపురం నియోజకవర్గం మీది?
దుర్గాడ పిఠాపురం నియోజకవర్గం.
పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు నిలబడుతున్నారు. మరి ఇక్కడ పరిస్థితి ఏంటి, సిచ్యువేషన్ ఏంటి, ప్రస్తుతం ప్రజల యొక్క నిర్ణయం ఏంటి ఆయన మీద? ఖచ్చితంగా గెలిపించుకోవాలనుకుంటున్నారా లేకపోతే ఎలా ఉంది మూమెంట్?
వందకి వంద శాతం అండి, వందకి వంద శాతం గెలిపిస్తాం. S C schedule caste, S C Mala
మీరా?
నేను నేనండి. ఒక సీఎం రేస్లో క్యాండిడేట్ వచ్చి పిఠాపురంలో పోటీ చేస్తున్నాడు కాబట్టి నెగ్గించవలసి వస్తుంది. ఇప్పుడు ఇక్కడ టూ టైమ్స్ ఓడిపోయాడు. అక్కడ భీమవరం, గాజువాక ఓడిపోయాడు కారణంగా ఒక సీఎం క్యాండిడేట్ వచ్చి పిఠాపురంలో పోటీ చేస్తున్నాడు. మాకు అదృష్టం అది.
ఎప్పుడైనా అనుకున్నారా పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ పోటీ చేస్తారని?
ముందు సరే పెడితే నెగ్గాల ఆయన ధర్మంగా.
అవునా?
క్యాండిడేట్ డైరెక్ట్ పెడితే ఇక్కడ నెగ్గాల, అందులో సమస్య లేదు. ఇంకా
అసలు ముందే ఇక్కడ నిలబడితే బాగుండేది అనుకున్నా.
ఇక్కడ అనుకోవచ్చు, వాళ్ళు అనుకోవచ్చు, వాళ్ళు అనుకోవచ్చు, చాలామంది అనుకోవచ్చు ఓసీ డామినెన్స్ ఎక్కువ ఉంది. కాదు, ఇక్కడ ఓసీ డామినెన్స్ మాకు అక్కర్దు, అభివృద్ధి కావాలి మాకు. ఇక్కడ అభివృద్ధి కావాలి మాకు. ఇక్కడ ఓసీ అవుతుందా, బీసీ అవుతుందా, ఇది అక్కర్దు. అలాగా లెక్క అలా లెక్కేసుకుంటే
అన్ని అన్ని కులాలకి అన్ని మతాలకి సంబంధించినటువంటి వ్యక్తి అంటారు పవన్ కళ్యాణ్ గారు.
ఓకే, కన్ఫర్మ్డ్, కన్ఫర్మ్, అందులో అందులో సమస్య లేదండి. ఇంకా
మెజారిటీ ఏమాత్రం రావచ్చు? మెజారిటీ
మెజారిటీ అనేది చెప్పలేము.
మెజారిటీ
నెగ్గేసాడు, శాసనసభకి వెళ్ళొచ్చు. దమ్ము కూడా చెప్తున్నాం, శాసనసభకి వెళ్ళొచ్చు ఫస్ట్ గుంట. మా పాస్వాన్ జీలాగా పార్లమెంట్లో మీకు తెలిసే ఉండొచ్చు, రామదాస్ పాస్వాన్ జీ ఎలా వెళ్తాడో కుడుకలిట్టి ముందు శాసనసభకి వెళ్ళి రావచ్చు పవన్ కళ్యాణ్ గారు.
ఇంటికి లక్ష రూపాయలు ఇస్తున్నారు, అంత ఇస్తున్నారు, ఎంత ఇస్తున్నారు.
నో, అవని పని అది. డబ్బు ఇవ్వడం అనేది అవని పని, ద్వారంపూడి కాదు కదా. జగన్ వచ్చి పోటీ చేసిన పిఠాపురం అవ్వదు పని. ఇప్పుడు ప్రస్తుతానికి జగన్ డైరెక్ట్ వచ్చి పోటీ చేసినా అవ్వదు. అలాగని టీడీపీ మద్దతు అయిపోయింది, బీజేపీ మద్దతు అని కూడా అది కూడా ఒక్కరదు, అది కూడా ఒక్కరు పనిలేదు. పవన్ కళ్యాణ్ డైరెక్ట్ వచ్చేవాళ్ళు ఇక్కడ. మీరు అది చూసుకోండి.
ఎవరు మద్దతు అవసరం లేదు పవన్.
చచ్చ చచ్చ అంటే మద్దతు పెట్టుకున్నారు వీళ్ళు, కాదంటలేదు, అఫ్కోర్స్ కాదంటలేదు. మేము మద్దతు కూడా అక్కరద్దు ప్రస్తుతానికైతే, ప్రస్తుతానికైతే మద్దతు కూడా అక్కరద్దు.
అలా వచ్చి నిలబడ్డా గుద్దేస్తారా ఓట్లు?
చచ్చ అయిపోతాడు అది. ఎస్సీ ఎస్సీ నుంచి చెప్తున్నాను, ఎస్సీ మాల నుంచి చెప్తున్నాను, మేము దుర్గడ మాది అది. దాన్ని బట్టి గుర్తుంచుకోండి. ఇక్కడ మీరే మీరు అడగచ్చు.
సో అన్ని వర్గాల నుంచి కూడా ఓట్లు అనేవి చాలా భారీగానే పడతాయి అంటారు ఈ నియోజకవర్గంలో.
కన్ఫర్మ్డ్. ఎవరో వస్తారు, క్యారమ్స్ దగ్గర సినీ ఇండస్ట్రీని దింపొచ్చు, రామ్ చరణ్ వస్తాడు, చిరంజీవి, ఇవన్నీ అక్కర్దు పవన్ కళ్యాణ్కి అస్సలు. జస్ట్ క్యాన్వసింగ్ కూడా రావక్కర పని లేదు అతనికి, వాటిని కూడా తిప్పాల్సిన పని లేదు. వ్యాన్లు వేస్ట్ కోసం ఇవంతా కూడా జనం గుండెలో ఉన్నాడు. ఇదేదో ఆవేశం కొలిది చెప్పకదు, నేను వైఎస్ఆర్ క్యాండిడేట్ని అయినా సరే మీకు ఎందుకు చెప్తున్నాను, మాకు పవన్ జీ కావాలా ఇది. ఇంకా మీరు అడగచ్చు.
సో ప ముద్రగడ పద్మనాభం లాంటి వాళ్ళు
నో నో నో, ఎవరి పని. ఆయన వచ్చి కొలిది ఓట్లు పెరుగుతూ ఉంటాయి, ఆయన వచ్చి కొలిది ఓట్లు పెరుగుతూ ఉంటాయి, అది గుర్తుంచుకోండి.
సొంత కులానికి సంబంధించినటువంటి వ్యక్తి.
పవన్ కళ్యాణ్కి వద్దు అన్న కలిసి ఓట్లు పెరుగుతూ ఉంటాయి, ఇది ఇది గమనించుకోండి. అది
సో వైసీపీ నుంచి కూడా మిథున్ రెడ్డి లాంటి వాళ్ళు కూడా పిఠాపురం వచ్చి ఒక
చచ్చ సమస్యలు అక్కడ జరుగుతుంది.
అనంతపురం జిల్లా అనంతపురం జిల్లాలో వెళ్తే కదా అది అక్కడ చేయమని ప్యాక్స్ ఇష్టం.
బ్యాచ్ దిగింది పవన్ కళ్యాణ్ గారు.
అక్కడ ఇక్కడ ఇక్కడ మడత పెడతాం, మడత పెడతాం, ఇక్కడ మడత పెడతాం, ఇక్కడ మడత పెడతారు, ఇక్కడ ఇక్కడ మడత పెడతారు, అక్కడ అక్కడ ఇక్కడ పనులు ఇక్కడ పిఠాపురం ఏరియాలో నో నెవర్, సమస్య లేదు.
ఇక్కడ చల్లదా? ఇది పవన్ కళ్యాణ్ గారి అడ్డానా?
అడ్డా అయిపోద్ది త్వరలో, అడ్డా అయిపోద్ది, అడ్డా అవుద్ది. ఆయన తీసుకున్న నిర్ణయాలు కూడా బాగున్నాయి. కారణం ఏంటంటే ఒక రెండు పల్లెటూళ్ళు మయంగా ఒక బైపాస్ రోడ్లో జస్ట్ అందాక ఇల్లు అరేంజ్ చేస్తున్నారు, ఉగాది కానుకగా జస్ట్ ఆయన శంకుస్థాపన చేస్తున్నారు. ఇదే ఏరియాలో ఉండాలి, ఎప్పుడు కూడా పల్లెటూళ్ళనే డెవలప్ చేయాలి ఫస్ట్. ఎవడు వచ్చినా సరే, ఏ నాయకుడు వచ్చినా సరే కానీ మాకేంటంటే సీఎం రేస్లో క్యాండిడేట్ రావడం మాకు గొప్ప, అది చాలా గొప్ప. అది కొంతమందికి అర్థమవుతలేదు.
ఇప్పటి వరకు ఇప్పటి వరకు పిఠాపురంలో ఎంతమంది నాయకులు వచ్చారు, ఎంతమంది పోటీ చేశారు?
అందరూ కూడా బయటూళ్ళే, ఒక్కరు కూడా స్టిల్ ఎవరు లేరు. వెన్ననాగేశ్వరరావు గారు ఉన్నారు.
మరి ఈయన గెలిస్తే ఇక్కడ ఉంటాడా, షూటింగ్లు చేసుకుంటాడా, అమెరికాకి పోతాడు, మీకు ఏమైనా సమస్య వస్తే అమెరికాకి వెళ్తారా అని అడుగుతున్నారు.
ఎక్కడికి వెళ్ళి మీకు ఇంకా మీరు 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 చిన్నవాళ్ళు, నా మీద మీడియా వాళ్ళు కూడా సోదరులారు మీరు ఆలోచించాలా. చిన్నవాళ్ళు. సోనియా గాంధీది ఏ రాష్ట్రం, అమేథీ నుంచి పోటీ చేసి సోనియా గాంధీ, రాజీవ్ గాంధీ కూడా క్యాన్వాసింగ్కి వెళ్ళేవారు కదా వాళ్ళు. మీకు ఇంకా చిన్నవాళ్ళు, మీరు ఎంత మీడియా అంతకు చిన్నవాళ్ళు మీరు. వాళ్ళకి ఎందుకు క్యాన్వాసింగ్కి వెళ్ళడం ఎంత పని అసలు? నాకు ఓట్లు ఓట్లు పనులు చేయాలి, గ్రాంట్లు రావాలంతే ఏరియాలకి. మనిషి వచ్చి డైరెక్ట్ వచ్చి వచ్చి అంటే అర్థం ఓట్లు అడుకున్నట్లు లెక్క అది. పవన్ అలా రావక్కరు కూడా అసలు ఒక్క రావక్కరు, ఒక్క సినిమా తీసే వాళ్ళు పవన్ కళ్యాణ్ పిఠాపురం గుర్తుంచుకుని ఒకసారి మొత్తం డెవలప్ అయిపోద్ది అంతే. ఇది మాకుంది, మాకుంది, ఇది మాకుంది, ఇది చేస్తాడు మాకుంది.
ప్రజల గుండెల్లో ఉన్నారా పవన్ కళ్యాణ్?
వీళ్ళందరూ కూడా అంటే అనకూడదు అంటున్నాను నేను, నన్ను ఏమి చేయలేరు ఎవరు కూడా. ఎమ్మెల్యేలు పర్సంటేజ్ కోసం చూస్తున్నారు ప్రస్తుతం, పర్సంటేజ్ కావాలి ఎమ్మెల్యేలకి. పవన్ కళ్యాణ్ పర్సంటేజ్ అక్కర్లేదు. వస్తా యాభై నాలుగు యాభై ఆరు గ్రామాలు ఉన్నాయి మా పిఠాపురంకి, ఫుల్ డెవలప్ అయిపోద్ది అంతే. పర్సంటేజ్ అక్కర్లేదు, చక్కగా చేసి పెడతాడని మేము అనుకుంటున్నాం. పవన్కి ఒక్కసారి పునాది గట్టిగా ఇచ్చామనుకోండి పిఠాపురం ఇక ఎరగేసేస్తాడని మాకు నమ్మకం అంతే. తర్వాత నిరుద్యోగం ఉంది ఇక్కడ, నిరుద్యోగమే కూడా ఆయన మీటింగ్లో కూడా చెప్పారు. ఆయన నేను ఎన్ఆర్ఐలు తీసుకొస్తాను, పారిశ్రామికవేత్తలు నా ఫ్రెండ్స్ ఉన్నారు అని చెప్తున్నాడు. అది చూద్దాం, ఒక్కసారి చూపించి ఆయనకి మెజార్టీ ఇచ్చామనుకోండి, తక్కువ మెజార్టీ ఇస్తే నాకు నచ్చలేదు అక్కడ పవన్ కళ్యాణ్కి.
లక్ష మెజారిటీ అంటున్నారు.
అదే కావాలి ఇప్పుడు అదే అనుకున్నాం, మీరు వచ్చే ముందు కూడా అదే అనుకున్నాం. ఇక్కడ మేము పది మంది ఉన్నాం, పది మంది వాళ్ళు ఉన్నాం, తక్కువ ముప్పై వేలు నలభై వేలు అది కరెక్ట్ కాదు. అది అసలు గెలిపే కదా, అది లక్ష రావాలా, అసలు డిపాజిట్ రాకూడదు మా పాస్వాన్ చేయలేగా. అలాగ వస్తేనే ఒక్కసారి తెలుస్తుంది ఏంటంటే పిఠాపురం ఏంటో తెలుస్తుంది. మేము విన్నాలా కూడా గురుగారు మీరు మేము ఎవరైనా చెప్పుకోలేక సిగ్గుపడి వాళ్ళు అన్నవరం కాకని చెప్పాను. ఇప్పుడు పిఠాపురం డైరెక్ట్ చెప్తున్నాం, ఎందుకని ఒక పవన్ జీ వచ్చి ఇక్కడ పోటీ చేస్తుంటేనే మాకు బుర్ర పాడైపోతుందండి. ఒకసారి ఎప్పుడు వచ్చి ఇప్పుడు వచ్చితే బాగుంది చూస్తున్నాం ఎలక్షన్. నేను వచ్చిందని మా ఫ్రెండ్స్ అది చెప్పాను, మా గోపితోటి చచ్చే సమస్య లేదు, ఇంకా సమస్య లేదు, సమస్య లేదు.
రేపే రేపే వచ్చేస్తే బాగుంది. Okay, thank you, thank you sir, thank you.
Okay okay sir.